దేనికోసం చేస్తారు సార్? దేనికోసం?
పర్ఫార్మెన్స్ బ్యాడ్ ఉంది, ఆల్రెడీ స్కోర్ పంపించేసిన. రిక్రూట్మెంట్ అనేది మాకు సంబంధం లేదు. నేను ఆల్రెడీ
హాస్పిటల్ యాజమాన్యం, హాస్పిటల్ యాజమాన్యం, హాస్పిటల్ యాజమాన్యం, హాస్పిటల్ యాజమాన్యం.
తొలగించాలి,
తొలగించాలి, వైసీపీ కార్యకర్తలు తొలగించాలి.
వైసీపీ కార్యకర్తలు.
వైసీపీ కార్యకర్తల లిస్టు మిమ్మల్ని చూపిస్తాం దాంట్లో. వైసీపీ కార్యకర్తల లిస్టు మిమ్మల్ని చూపిస్తాం దాంట్లో.
అంటే ఇక్కడ మొత్తం వీళ్ళు వ్యాపారం పెట్టినారు, వైసీపీ కార్యకర్తలకు ఇస్తున్నారు జాబులన్నీ.
వ్యాపారం నడుస్తుంది.
హాస్పిటల్ వ్యవస్థ, అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థని టోటల్గా కొలాప్స్.
హాస్పిటల్ యాజమాన్యం, హాస్పిటల్ యాజమాన్యం, హాస్పిటల్ యాజమాన్యం, హాస్పిటల్ యాజమాన్యం.
తొలగించాలి,
తొలగించాలి, వైసీపీ కార్యకర్తలు తొలగించాలి.
కాదు సార్, ఆయన రానికి 2 గంటలు నిన్నే కూర్చుంటాం. దాన్ని పోనీలే, నంద్యాల పోయిండే, నంద్యాల పోయిండే రమ్మనండి. ఆయన కొంచెం నిన్నే కూర్చుంటాం మేము.
దయచేసి సూపరింటెండెంట్ గారు, ఎమ్మెల్యే గారు.
70 నుంచి 1,00,000 రూపాయల వరకు అమ్ముతున్నారు అని చెప్పి మాకు సమాచారం వచ్చింది. ఇది దీనిలో మాకు తెలియకుండా ఈ ఒక లీడర్ మీద ఒకరికి చెప్పి
ఈ అమౌంట్ ఎవరు తీసుకుంటారు? ఈ అమౌంట్ ఎవరికి ఇస్తారు?
అది ఎవరు తీసుకుంటున్నారో ఆ వ్యక్తులకు తెలుసు, వీళ్ళకి ఏజెన్సీ వాళ్ళకి తెలుసు. అది
ఏజెన్సీ వాళ్ళు వచ్చి సమాధానం చెప్తే మాకు కూడా తెలుస్తుంది.
ఈ రిక్రూట్మెంట్ కూడా మేము కోరేది ఏమంటే ఫస్ట్ ఫుల్ రిక్రూట్మెంట్ చేయాలి. మాకు హాస్పిటల్లో ఫుల్ స్ట్రెంత్ పెట్టకుండా సగం స్ట్రెంత్ ఎట్లా నడిపిస్తారు? ఏ నెల అయింది ఏజెన్సీ వచ్చి, సగం స్ట్రెంత్ అయితే ఏజెన్సీ నడిపిస్తారు. ఇన్ని రోజుల నుంచి అధికారులు ఏం చేస్తున్నారు? సూపరింటెండెంట్ గారు ఏం చేస్తున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్ట్రెంత్ పైన 7 నెలల నుంచి స్ట్రెంత్ తక్కువ ఉందని చెప్పి నేను ఒక 5 టైమ్స్ సూపరింటెండెంట్ గారిని కలిసి చెప్పినా నేను. ఈ స్ట్రెంత్ ఈ ఏజెన్సీ పైన ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు సూపరింటెండెంట్ గారు? దీనిపైన వెంటనే తక్షణం చర్యలు తీసుకోవాలి. వీళ్ళ ఏజెన్సీ బ్లాక్ లిస్ట్ లో పెట్టి వేరే వాళ్ళని టెండర్ పిలవండి. వీళ్ళకి చేత కాకపోతే వేరే వాళ్ళు వచ్చి టెండర్ ఫుల్ఫిల్ చేసుకుంటారు.
ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇస్తారు, వాటర్ ప్రకారం ఇస్తే కదా.
అంతే కదండి.
కర్నూలు అమ్ముకున్నాడు కర్నూలుకి.
నమస్కారం. ఈరోజు కర్నూలు జీజీహెచ్ హాస్పిటల్కి రావడం జరిగింది. గట్టిగా చెప్పిన ఈరోజు జీజీహెచ్లో ఈగల్ హంటర్స్ సొల్యూషన్స్ అనే ఒక సెక్యూరిటీ సర్వీసెస్ ఉంది. ఆ సర్వీసెస్ వాళ్ళు మేము వస్తున్నామని చెప్పి తెలియజేసిన వాళ్ళు నిర్లక్ష్యంతో ఇక్కడికి వచ్చామని చెప్పేసి తర్వాత బయటికి వెళ్ళి స్విచ్ ఆఫ్ చేసుకోవడం జరిగింది. మా ఇంటెన్షన్ ఏమంటే మా కాన్స్టిట్యున్సీలో, కోడుమూరు కాన్స్టిట్యున్సీలో కూడా మాకు కూడా దాదాపు 355 సెక్యూరిటీ పోస్టులు ఉంటే కనీసం ఒక 5 మందిని కూడా జాయిన్ చేసుకోవడం లేదు దీంట్లో. అంటే ఈ జీజీహెచ్లో మేము కూడా one of the member, HDC member కాబట్టి వీళ్ళు ఎన్నిసార్లు చెప్పినా మేము చెప్పిన వాళ్ళకి మాత్రం ఒక్క పోస్టులు ఇవ్వకుండా మా దాంట్లో కూడా అంటే మా కాన్స్టిట్యున్సీలో నిరుపేద కాన్స్టిట్యున్సీ కాబట్టి మేము ఎవరైనా మా దగ్గరికి వస్తే ఖచ్చితంగా సెక్యూరిటీ సర్వీసెస్ జాబ్లో ఎక్కిద్దామని మేము కూడా ఇంటెన్షన్తో ఉంటాం కాబట్టి అందులో మా ప్రభుత్వమే వచ్చింది అని చాలామంది వస్తుంటారు. అట్లా కాకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులని దీంట్లో జాయిన్ చేసుకోవడం, ఏమని అడిగితే లేదు మేము చేర్చుకోలేదని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి వీళ్ళు ఈగల్ హంటర్స్ ఇలా మాట్లాడుతున్నారు. కాబట్టి మేము డైరెక్ట్గా ఇక్కడికే రావడం జరిగింది. ఆ కాంట్రాక్టర్స్ ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ చేసుకోవడం, నిర్లక్ష్యంగా వ్యవహరించడం. దాదాపుగా నేను కూడా చాలాసార్లు చెప్పిన మా వాళ్ళని తీసుకోండి, మా వాళ్ళని తీసుకోండి అని చెప్పి ఎన్నిసార్లు నా లెటర్ హెడ్ మీద కూడా పంపిస్తే కూడా తీసుకోవడం లేదు. కాబట్టి వాళ్ళని ఇట్లా ఎన్నిసార్లు చెప్పినా చేసుకోలేము కాబట్టి మా వాళ్ళందరూ రావడం జరిగింది. వస్తే నన్ను కూడా పిలిచారు, ఖచ్చితంగా మీరు వచ్చి దీనికి ఏదో ఒకటి సొల్యూషన్ తెలియజెప్పాలా మీరు అని చెప్పేసి రావడం జరిగింది కాబట్టి వచ్చాను. ఈ సెక్యూరిటీ సర్వీసెస్ వాళ్ళు దాదాపుగా జనరల్ హాస్పిటల్లో ఎన్ని వింగ్లు ఉంటాయంటే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో 12 మంది, జనరల్ హాస్పిటల్లో 200 మంది, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్టల్స్లో 28 మంది, గవర్నమెంట్ నర్సింగ్ కాలేజీలో 6 మంది, గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్ హాస్టల్లో 4, రీజనల్ I హాస్పిటల్లో 11 మంది, స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో 16 మంది. అంటే ఇక్కడనే దాదాపు 277 మంది వస్తారు. ఇట్లా ఇంతమంది ఉన్నా కూడా అంటే పాత వాళ్ళని ఇంక్లూడ్ చేసి, అంటే పాత వాళ్ళని ఉండే వాళ్ళు ఉండించి తర్వాత కొత్త వాళ్ళని ఏమైనా తీసుకునాలని ఉంటే మమ్మల్ని మా వాళ్ళని తీసుకోమని చెప్పి చెప్పాను తప్ప పాత వాళ్ళని తీసేయడం అని చెప్పేసి అక్కడ మేము ఎక్కడ మెన్షన్ చేయలేదు, ఎక్కడ వాళ్ళని కూడా ప్రెజర్ చేయలేదు. కొత్త వాళ్ళని తీసుకునేటప్పుడు మా రేషియో ప్రకారంగా అంటే కర్నూలు ఎమ్మెల్యే గారికి, అలాగే పాణ్యం ఎమ్మెల్యే గారికి మాకు ఈ రేషియో ప్రకారంగా ఇవ్వండి అని చెప్పి అడిగాను తప్ప ఎక్కడ కూడా మేము వాళ్ళని ఏమీ అనలేదు. కానీ మా రేషియో ప్రకారంగా ఇవ్వకుండా కనీసం ఒక 5 పోస్టులు మాత్రమే ఇచ్చారు. దాదాపుగా ఒక 100, 120 పోస్టులు ఇవ్వాల్సినది 5 మంది మాత్రమే చేసుకున్నారు. మిగతా అందరూ ఏమన్నా అడిగితే ఇస్తామని చెప్తారు కానీ ఇవ్వరు. అంటే దాంట్లో అర్థం ఏమంటే మా కాన్స్టిట్యున్సీలో ఒక అబ్బాయికి, మా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వైఎస్ఆర్సీపీ ఒక పిల్లోనికి దీంట్లో సెక్యూరిటీగా చేసుకున్నారు. అంటే దీని అర్థం ఏమి, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి డబ్బులకు అమ్ముకుంటున్నారా అనేది మా అంతరార్థం. కాబట్టి ఏం జరుగుతుందో అర్థం కాక కావాల్సిగానే మేము వచ్చి మేము అడగదామని చెప్పేసి వచ్చాం తప్ప మేము ఎటువంటి ఏ ఉద్దేశంతో రాలేదు. కాబట్టి మాకి మా సెక్యూరిటీ మాకు సంబంధించిన మా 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 కోటా కింద మాకు రావాలని ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాను. కాబట్టి ఇంకా ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు రావడం లేదు కాబట్టి గతంలో అంటే ఫస్ట్ వచ్చినటువంటి కాంట్రాక్టర్ అయినటువంటి గౌడ్ గారిని సబ్ కాంట్రాక్టర్
సబ్ కాంట్రాక్టర్ ద్వారా. సబ్ కాంట్రాక్టర్.
మీరే కదా, సబ్ కాంట్రాక్టర్ గారి ద్వారానే మెయిన్ కాంట్రాక్టర్ రాలేదు కాబట్టి ఇతన్నే చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నాను.
అవును.